పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు నాయకత్వ లక్షణాలను నేర్పించాలని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. అప్పుడే సమాజాన్ని అర్థం చేసుకుని మంచి నాయకులు తయారవుతారన్నారు. సన్ సిటీలోని ఓ అకాడమీలో నిర్వహించిన లీడర్షిప్ డే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేవలం మార్కులు మాత్రమే జీవితం కాదని, విద్యార్థులకు ఆసక్తి ఉన్న రంగంలో ప్రతిభ చూపేలా చిన్నారుల్ని ప్రోత్సహించాలని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను కోరారు. టెక్నాలజీ రోజురోజుకి కొత్త పుంతలు తొక్కుతున్న తరుణంలో విద్యార్థులు వినూత్నంగా ఆలోచించాలన్నారు. అన్ని రంగాల్లో మెరుగ్గా రాణించేలా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులను తీర్చిదిద్దుతామని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు.
నాయకత్వాన్ని పెంపొందించే ఒక ప్రధానమైన లక్ష్యంగా విద్యార్థి దశ నుంచే వారికి దాంట్లో అవగాహన కల్పించుకుంటూ ప్రధానంగా క్యారెక్టర్ బిల్డింగ్ అనే ప్రధానమైన కాన్సెప్ట్ తీసుకొని ఆ క్యారెక్టర్ బిల్డింగ్స్ లో కంపిటెన్స్ రావాలి, కంపిటెన్స్ ద్వారా వారు ఎదగాలి, ఈ రాష్ట్రానికి దేశానికి గొప్ప పౌరులుగా నిలవాలనే ఒక గొప్ప ప్రయత్నం చేస్తా ఉన్న సందర్భంలో గ్లోబల్ స్కూల్స్ కి సంబంధించి గ్లెండెల్ స్కూల్స్ కి సంబంధించిన వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తాం.